హలో ఫ్రెండ్స్, ఒక వ్యక్తిని ఉరి తీయబోయే ముందుగా జైలర్ అతనిని నీ చివరి కోరిక ఏమిటి అని అడుగుతాడు. ఎందుకంటే చివరిసారిగా నీ కోరిక ఏమిటో చెప్పు, మేము నీ చివరి కోరికలన్నిటినీ తీరుస్తాము అని అంటాడు. అయితే ఆ అబ్బాయి ఏమని అంటాడో తెలుసా? సర్, నా చివరి కోరిక ఒక్కటే, మీరు కనుక దాన్ని నెరవేర్చగలిగితేనే చేయండి. ఇక జైలర్ కూడా ఈ జైల్లో ఉరితీసే ప్రతి ఖైదీ యొక్క చివరి కోరికను మేము తప్పకుండా నెరవేర్చుతాం, కాబట్టి నువ్వు కూడా నీ చివరి కోరిక ఏమిటో తప్పకుండా చెప్పు, వీలైతే ఆ కోరికను నెరవేర్చడానికి ప్రయత్నిస్తానని చెబుతాడు. ఇక ఆ వ్యక్తి సర్, నా ఆఖరి కోరిక ఏమిటి అంటే నేను నా భార్యతో ఒక్క రాత్రి గడపాలి అని, ఇదే నా చివరి కోరిక అని చెబుతాడు. ఇక అతని నోటి వెంట వచ్చిన ఆ మాట విని జైలర్ నిజంగా ఆశ్చర్యపోతాడు. ఇక అతను ఏమని అనుకుంటాడు అంటే, ఇప్పటివరకు తన జీవితంలో ఇటువంటి కోరికను ఏ ఉరి తీయబోయే వ్యక్తి కూడా అడగలేదు కదా, అందుకే జైలర్ ఒక్క నిమిషం ఆలోచనలో పడతాడు. నిజంగా ఈ ఖైదీ యొక్క చివరి కోరిక ఇదే అయితే దీన్ని ఖచ్చితంగా నెరవేర్చాలి అని కూడా మనసులో గట్టిగా అనుకుంటాడు. అయితే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఈ ఖైదీ యొక్క చివరి కోరిక గురించి జైలర్ ఒక కానిస్టేబుల్ను అతని ఇంటికి పంపి అతని భార్యకు తెలియజేస్తాడు. ఇక ఆ కానిస్టేబుల్ అతని భార్య దగ్గరికి వెళ్లి మరుసటి రోజు మీ భర్తను ఉరి తీయబోతున్నామని, అయితే ఉరి తీయడానికి ముందుగా అతని చివరి కోరిక అడిగితే అతను ఒక్క రాత్రి మీతో గడపాలని కోరుకుంటున్నాడు, కాబట్టి మీ భర్త చివరి కోరిక తీర్చమని అడుగుతాడు. అయితే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఆ భార్య ఏం చెప్పిందో తెలుసా? చివరికి అసలు ఏం జరిగింది? ఈ సంఘటన అనేది నిజంగా చాలా హార్ట్ టచింగ్ అండ్ ఎమోషనల్గా ఉంటుంది. కాబట్టి నిజంగా జరిగిన ఈ సంఘటన గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోని పూర్తిగా చూసే ముందు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే ఈ సంఘటన అనేది రియల్గా జరిగిన ఒక విచారకరమైన సంఘటన కాబట్టి ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తే మాత్రమే ఈ కథ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ సంఘటన ఢిల్లీలో జరిగింది. ఢిల్లీలో ఇద్దరు స్నేహితులు కలిసి నివసిస్తూ ఉండేవారు. ఇక అందులో ఒక అతని పేరు వెంకట్, మరొక అతని పేరు వినోద్. అయితే ఆ ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకుంటూ చాలా మంచి స్నేహంతో ఉండేవారు. ఆ తర్వాత ఇద్దరు కలిసి చదువుకున్నారు, అన్ని పనులు కూడా కలిసే చేసేవారు. ఒకే చోట ఇద్దరు కలిసి పనిచేస్తూ ఉండేవారు. ఆ ఇద్దరు ఉద్యోగం చేస్తున్న సమయంలో కూడా వారిద్దరి మధ్య చాలా ప్రేమ అనేది ఉండేది. అన్ని విషయాలు కలిసే చేస్తూ కలిసే తింటూ ఉండేవారు. బయటికి వెళ్ళాలి అన్న కలిసే వెళ్లేవారు. ఈ విధంగా అన్ని పనులు కూడా కలిసి చేస్తూ ఉండేవారు. ఆ విధంగా ఇద్దరూ ఒకే కంపెనీలో పనిచేస్తూ ఉండేవారు.
అయితే ఫ్రెండ్స్, కొన్ని రోజులకు వారి కంపెనీలో పనిచేసే ఒక అమ్మాయి మీద వెంకట్కు ప్రేమ అనేది కలుగుతుంది. ఇక ఆమె ప్రేమలో పడిన తర్వాత అతని స్నేహితుడైన వినోద్ తనతో ఏమని అంటాడు అంటే, మన ఇద్దరం ఇప్పటి వరకు అన్ని పనులు కలిసే చేశాం కాబట్టి ఆ అమ్మాయిని నాకు కూడా పరిచయం చేయాలని చెబుతాడు. అయితే వినోద్ మాటలు విన్న వెంకట్కు చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఆ అమ్మాయిని ఎవరితో పంచుకోవాలని వెంకట్ అస్సలు కోరుకోవడం లేదు. అందుకే వెంకట్ వినోద్ అన్న మాటలను పూర్తిగా నిరాకరించాడు. అలాగే ఆ రోజు నుండి వెంకట్ మరియు వినోద్ మధ్య కొద్ది కొద్దిగా అపార్థాలు కూడా చోటు చేసుకుంటూ ఉండేవి. ఏ విషయంలో ఇద్దరికీ అసలు రాజీ అనేది కుదిరేది కాదు. ఈ కారణంగా ఇద్దరి మధ్య కొంత వివాదం తలెత్తినా కూడా వినోద్ మాత్రం తన మనసులో వెంకట్ మీద ద్వేషం పెంచుకోవడం మొదలు పెట్టాడు. కేవలం ఒక అమ్మాయి కోసం తన స్నేహాన్ని తెంచుకోవడానికి ప్రయత్నించాడని లోలోపల ఎంతగానో రగిలిపోతూ ఉండేవాడు. ఎందుకంటే ఫ్రెండ్స్, కొంతమంది స్నేహితులు ఏ విధంగా ఉంటారు అంటే స్నేహం కోసం డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. మరి కొంతమంది వారి కుటుంబ సభ్యులతో కలిసి వారిని కూడా వారి కుటుంబ సభ్యులాగా భావిస్తారు. వారి సంతోషంలో లేదా దుఃఖంలో కూడా ప్రతి దానిలో వారిని కూడా కలుపుకుంటారు. వారి ప్రతి సమస్యను కూడా అర్థం చేసుకునేవాడే కదా నిజమైన స్నేహం. కాని ఇద్దరు స్నేహితుల్లో వెంకట్ మీద మాత్రం వినోద్ చాలా అసూయను పెంచుకున్నాడు. ఎందుకంటే ఆ తర్వాత కొన్ని రోజులకు ఆ అమ్మాయి కూడా వెంకట్ను చాలా ఇష్టపడింది. ఆ ఇద్దరు కూడా ఎంతో క్లోజ్గా ఉండేవారు. ఇద్దరు కలిసే భోజనం చేసేవారు. అది చూసి వినోద్ అసలు సహించలేకపోయేవాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు వెంకట్ను కలవటానికి ఆ అమ్మాయి అతని గదికి వచ్చేది. అయితే ఒకరోజు అవకాశం వచ్చిన సమయంలో వినోద్ ఆ అమ్మాయితో చేయరాని పనిచేశాడు. అయితే ఆ సమయంలో వినోద్ అతని గదిలో లేడు. ఇక ఆ తర్వాత అతను ఆ అమ్మాయిని ఆ గదిలోనే చంపేసి మంచం మీద పడుకోబెట్టేసి వెళ్లిపోయాడు. అయితే ఆ అమ్మాయిని చంపే ముందు ఆ అమ్మాయి మీద అత్యాచారం కూడా చేశాడు. ఇక ఆ తర్వాత తెలివిగా వినోద్ ఆ గది నుంచి పారిపోతాడు. ఇక అతను పరారీ అయిన తర్వాత పోలీసులకు ఫోన్ చేసి ఈ విధంగా ఒక గదిలో ఒక అమ్మాయి హత్య జరిగిందని, ఆ అమ్మాయి మృతదేహం ఇంకా ఆ గదిలోనే ఉందని వారికి సమాచారం కూడా ఇస్తాడు. ఇక ఎప్పుడైతే పోలీసులకు సమాచారం అందుతుందో వారు వెంటనే సంఘటన స్థలానికి కూడా చేరుకుంటారు. అయితే ఆ సమయంలోనే వెంకట్ తన డ్యూటీ నుండి ఇంటికి వచ్చి అక్కడ తన మంచం మీద పడుకుని ఉన్న తన ప్రియురాలి మృతదేహాన్ని చూసి బోరున విలపిస్తూ ఉంటాడు. అయితే ఆ సమయంలోనే అక్కడికి వచ్చిన పోలీసులు అతనే ఆ హత్య చేశాడు అనుకోని అతన్ని పట్టుకుంటారు. ఇక పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లి విచారిస్తారు. అయితే ఆ ఇప్పటివరకు కూడా వెంకట అమ్మాయి గురించి అసలు నిజం చెప్పడు. ఎందుకంటే అతనికి అసలు ఆ అమ్మాయిని ఎవరు ఏం చేశారో ఇంకా పూర్తిగా తెలియదు. కాని చేయని తప్పు కారణంగా కేవలం అతని గదిలో ఆ అమ్మాయి హత్యకు గురి కావడంతో అతను ఈ కేసులో నిందితుడిగా అరెస్ట్ చేయబడతాడు.
ఇక అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు కొద్ది రోజుల పాటు విచారణ కోసం అతన్ని జైల్లోనే ఉంచుతారు. ఆ విధంగా అతన్ని కొన్ని రోజుల పాటు జైల్లో పెడతారు. ఇక ఎప్పుడైతే ఆ అమ్మాయి పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు వచ్చిందో అప్పుడు ఏమని తెలుస్తుంది అంటే ఆమె మీద అత్యాచార ప్రయత్నం కూడా కూడా జరిగింది అని, ఆమెను దారుణంగా అత్యాచారం చేసిన తర్వాత ఆమె గొంతు నులిమి చంపేసినట్లుగా తెలుస్తుంది. ఇంత దారుణంగా ఒక అమ్మాయి మీద కిరాతకంగా ప్రవర్తించడం చాలా దారుణమని పోస్ట్ మార్టం రిపోర్ట్లో డాక్టర్లు కూడా పేర్కొంటారు. ఇక ఆ రిపోర్ట్ని చూసి కోర్టులో లాయర్ కూడా నిందితుడిని కఠినంగా ఉరి తీయాలని, శిక్ష వేయాలని చెబుతాడు. ఈ విధంగా కోర్టులో ఈ కేసు గురించి వాదన అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆ కేసు గురించి వెంకట్కు జైలు శిక్ష విధిస్తారు. ఆ తర్వాత అతన్ని కలవడానికి అతనికి తెలిసిన వాళ్లు వస్తూ ఉన్నారు. అయితే అప్పటికి కూడా వెంకట్కు అసలు ఆ అమ్మాయిని ఎవరు చంపారో తెలియదు. కానీ కొన్ని రోజులకు ఆ కేసు విచారణ పూర్తిగా జరిగిన తర్వాత జడ్జి కూడా అతనికి మరణ శిక్ష విధిస్తారు. అయితే రెండు రోజుల తర్వాత జైలర్ అతని దగ్గరికి వచ్చి మరికొన్ని రోజుల్లో నీకు ఉరి శిక్ష, నీ చివరి కోరిక ఏమిటి అని అడుగుతాడు. నువ్వు ఎవరినైనా చూడాలి అనుకుంటున్నావా, లేదా ఏమైనా తినాలి అనుకుంటున్నావా, లేదా మరెవరినైనా కలవాలి అనుకుంటున్నావా, లేదా నీకు నచ్చిన ఏమైనా పని చేయాలి అనుకుంటున్నావా, నీకు నచ్చింది ఏమిటో చెప్పు అని అడుగుతాడు. ఇక అప్పుడు వెంకట్ జైలర్తో మాట్లాడుతూ, సర్, నాకు కేవలం ఒకే ఒక చివరి కోరిక ఉంది, మీరు కనుక ఆ కోరికను తీర్చగలిగితే చెప్పండి. ఇక అప్పుడు జైలర్ ఏమని అంటాడు అంటే, ఇక్కడ ఉరి తీయబోయే ఖైదీల యొక్క చివరి కోరికలను మేము తప్పకుండా తీరుస్తాం, కాబట్టి నీ కోరిక ఏమిటో తప్పకుండా చెప్పు, నీ కోరిక న్యాయమైంది అయితే నేను తీర్చడానికి ప్రయత్నిస్తాను అని అంటాడు. ఇక అప్పుడు ఆ వ్యక్తి, నాకు ఒకే ఒక కోరిక, అది కనుక మీరు తప్పకుండా నెరవేర్చగలుగుతాను అంటే చెప్పండి. ఇక అప్పుడు అతను ఏమని అంటాడు అంటే, నేను ఈ జైల్ నా భార్యతో ఉండాలి అనుకుంటున్నాను, ఎందుకంటే ఒక్క రాత్రి నేను తనతో మనస్ఫూర్తిగా గడిపి ఆ తర్వాత ఆమెను మర్చిపోయి పూర్తిగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను అని చెబుతాడు. ఇక అతని నోటి నుండి వచ్చిన ఈ మాటలు వినగానే జైలర్ కూడా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ జైలర్ జైలర్గా ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తున్నాడు. కాని ఇప్పటివరకు కూడా ఏ ఉరి తీయబోయే ఖైదీ కూడా ఇటువంటి కోరిక ఎప్పుడూ అతన్ని అడగలేదు. ఇటువంటి కోరికను ఎవరు కూడా వ్యక్తపరచలేదు. ఇక అందుకే జైలర్ కూడా ఆశ్చర్యపోయి, ఇదే కనుక నీ చివరి కోరిక అయితే తప్పకుండా నీ కోరికను తీర్చుతానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అతను అతని భార్యను కలిసి ఆమెను చివరిసారిగా కలవాలని ఆరాటపడుతున్నాడని, నీతో ఒక్క రాత్రి గడపాలనుకుంటున్నాడని కబురు అనేది పంపిస్తాడు. ఇక ఎప్పుడైతే జైలర్ తన కానిస్టేబుల్ ద్వారా ఆ వ్యక్తి ఇంటికి పంపి అతని భార్యకు ఈ విధంగా చెబుతాడో ఆమె కూడా సరే అని వెంకట్ను కలవడానికి జైలుకు చేరుకుంటుంది.
ఇక అప్పుడు జైలర్ నీ భర్త జైల్లోని ఒక గదిలో ఉన్నాడు అని సమాచారాన్ని ఇస్తాడు. ఇక ఆ తర్వాత వెంకట్ ఉన్న గదిలోకి ఎప్పుడైతే అతని భార్య వెళుతుందో ఆ గదిలో ఉన్న కానిస్టేబుల్ పోలీసులు అందరూ కూడా బయటికి వచ్చేస్తారు. అయితే జైలర్ మాత్రం ఆ గది బయట కొంతమంది పోలీసులను సెక్యూరిటీగా ఉంచుతాడు. అయితే వెంకట్కి కాని అతని భార్యకు కాని తెలియని విషయం ఏమిటి అంటే జైలర్ అప్పటికే ఆ గదిలో ఒక వాయిస్ రికార్డర్ని కూడా పెడతాడు. ఆ రికార్డర్ జైలర్ ఆఫీస్లో అందరూ వినగలిగేలాగా ఏర్పాటు కూడా చేస్తాడు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుంది? తన భార్య ఎప్పుడైతే ఆ గది లోపలికి వెళుతుందో ఆమె తన భర్త వెంకట్ను చూసి ముందుగా అతని కాళ్లకు నమస్కరిస్తుంది. ఆ తర్వాత అతన్ని దగ్గరకు తీసుకొని ఏడవటం ప్రారంభిస్తుంది. ఎందుకంటే అతని భార్య నిజంగా ఒక మంచి అమ్మాయి. ఇక ఆ తర్వాత ఆమె తన భర్త వైపు చూసి ఏడుస్తూ ఈ విధంగా అడుగుతుంది, ఏవండి అసలు మీరు ఇదంతా ఎందుకు చేశారు? మీరు గనుక ఆ అమ్మాయిని నిజంగా ఇష్టపడితే నేనే మీ జీవితంలో నుండి వెళ్ళిపోయి ఉండేదాన్ని కదా. కాని ఆ అమ్మాయిని అసలు మీరు ఎందుకు చంపారు? ఆమెను ఎందుకు చంపి ఈ విధంగా మీరు ఇప్పుడు జైల్లో ఉరి శిక్ష అనుభవించబోతున్నారు అని ఆమె ఏడుస్తూనే అడుగుతుంది. అసలు మీరు ఎంత మంచిగా ఉండేవారు, మీలాంటి ఒక వ్యక్తి ఈ విధంగా చేశాడు అంటే నేను నమ్మలేకపోతున్నాను. మీరు ఎందుకు ఇలా చేశారు అని ఆమె ప్రశ్నిస్తూనే ఉంటుంది. ఇక ఆమె నోటి నుండి ఈ విధంగా మాటలు విన్న వెంకట్ అతను కూడా కాసేపు ఏడుస్తూ ఈ విధంగా అంటాడు. అయితే వారు మాట్లాడుకుంటున్న అన్ని మాటలు కూడా జైలర్తో పాటు కానిస్టేబుల్ కూడా అతని ఆఫీస్లో వింటూ ఉంటారు. ఇక ఆ తర్వాత వెంకట్ ఏడుస్తూ నేను ఎటువంటి తప్పు చేయలేదు, ఆ అమ్మాయి మీద నేను ఎటువంటి అత్యాచారం చేయలేదని చెబుతాడు. అసలు దీనంతటికీ కారణం వినోద్ అని కూడా చెబుతాడు. ఆ తర్వాత జరిగింది మొత్తం చెప్పడం మొదలు పెడతాడు. ఆ అమ్మాయి మా కంపెనీలోనే పనిచేసేది. అయితే ఆ అమ్మాయిని చూసిన వెంటనే నాకు ఇష్టమైతే కలిగింది, కాని అది నువ్వు అనుకుంటున్న ఇష్టం లాంటిది కాదు. ఆమె ప్రతిరోజు తన ఇంటి నుండి భోజనం తీసుకుని వచ్చేది. ఆ తర్వాత ఆమె నాతో పాటే కలిసి కూర్చొని భోజనం చేస్తూ ఉండేది. ఈ విధంగా మేము మంచి స్నేహితులుగా మారాం. ఇదే మా ఇద్దరి మధ్య ఉన్న స్నేహపూరితమైన ప్రేమ. అయితే ఆ తర్వాత ఒకరోజు నేను ఆ అమ్మాయిని ఏమని అడిగాను అంటే, నువ్వు నిజంగా చాలా బాగా వంట చేస్తున్నావు అని. ఇక ఆ తర్వాత ఆమె ఒకరోజు ఏమని అంది అంటే, నేను మీ గదికి వచ్చి మీకు కొంచెం ఆహారం వండి పెడతాను అని చెప్పింది. ఇక అంతకు మించి మా ఇద్దరి మధ్య మరే రకమైన తప్పు అనేది జరగలేదు. ఆ అమ్మాయి అప్పుడప్పుడు నా దగ్గరికి వచ్చి నాకు నచ్చిన ఆహారాన్ని వండి పెడుతూ ఉండేది. మేమిద్దరం సరదాగా కాసేపు మాట్లాడుకుంటూ ఉండేవాళ్లం. ఇంతకు మించి నేను మరే తప్పు చేయలేదని చెబుతాడు. ఇక వెంకట్ మాటలు విన్న అతని భార్య ఏమని అడుగుతుంది అంటే, మరి ఆ అమ్మాయిని అసలు ఎవరు అత్యాచారం చేశారు? ఇక అప్పుడు వెంకట్ మాట్లాడుతూ ఏమని చెబుతాడు అంటే, ఆ అమ్మాయి వచ్చిన రోజు నేను నిజంగా గదిలో లేను, నేను ఆ సమయంలో కూరగాయలు కొనటానికి మార్కెట్కు వెళ్లాను. కానీ నాకు బాగా తెలుసు ఆ సమయంలో వినోద్ ఖచ్చితంగా అక్కడే ఉండి ఉంటాడు. ఎందుకంటే నేను నా గది తాళాన్ని ఎక్కడ పెడతానో వినోద్కు మాత్రమే తెలుసు. ఇక అమ్మాయితో వినోద్ ఈ విధంగా అత్యాచారం చేసి ఆమె ప్రాణాన్ని కూడా తీశాడు. ఎందుకంటే నేను వచ్చేసరికి ఆ అమ్మాయి మంచం మీద చనిపోయి ఉంది. కాబట్టి ఖచ్చితంగా అది వినోద్ చేసిన పనే అని ఆ తర్వాత కొన్ని రోజులకు నాకు అర్థమైంది. ఎందుకంటే జైల్లో ఉన్న సమయంలో నన్ను కలవడానికి నా స్నేహితులు అందరూ వచ్చారు, కానీ వినోద్ మాత్రం నా ప్రాణ స్నేహితుడైన నన్ను కలవటానికి రాలేదు. కాబట్టి ఖచ్చితంగా చేశాడని నాకు అర్థమవుతుందని చెబుతాడు. అంతేకాకుండా ఆ అమ్మాయి మీద కోరిక ఉందని కూడా చెబుతాడు. ఇక పోలీసులు వచ్చే సమయానికి నేనే గదిలో ఉండేసరికి నేను చేయని నేరానికి పోలీసులు నన్ను అరెస్ట్ చేశారని కూడా చెబుతాడు. కాబట్టి ఇదంతా వినోద్ చేసిన కుట్ర, అందుకే నేను ఈ కేసులో ఇరుక్కున్నాను. నిజానికి నేను నేరస్తుని కాను, నిర్దోషిని అని ఏడుస్తూ అంటాడు. నిజంగా నేను ఇటువంటి ఒక తప్పుడు పనిని చేస్తానని నువ్వు నిజంగా నమ్ముతున్నావా? అటువంటి పని చేస్తే తప్పకుండా దేవుడు నాకు ఎటువంటి శిక్ష విధించినా అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నానని కూడా అంటాడు. అలాగే ఆ తర్వాత వెంకట్ తన భార్యతో ఏమని చెబుతాడు అంటే, ఏం జరిగినా కూడా నిజంగా నేను ఒక చేయకూడని తప్పు చేశాను. అది ఆ అమ్మాయితో స్నేహం చేయటం కాదు, వినోద్ లాంటి ఒక నీచుడితో స్నేహం చేయటం. అందుకే అతను నమ్మిన పాపానికి ఇప్పుడు నేను నా ప్రాణాలను కోల్పోబోతున్నాను. అయితే నువ్వు నా గురించి ఆలోచించి నీ జీవితాన్ని పాడు చేసుకోకు. ఎందుకంటే మనకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నువ్వే ఇక మీదట మన ఇద్దరి కొడుకుల బాధ్యత పూర్తిగా తీసుకోవాలి. తల్లి తండ్రిలాగా ఆ ఇద్దరినీ బాగా పెంచాలి. నా మీద గుడ్డి ప్రేమతో మరెవరిని పెళ్లి చేసుకోకుండా మాత్రం ఉండకు. నాకే కనుక అవకాశం వస్తే నిన్ను ఎంతో ప్రేమగా చూసుకోవాలని ఉందని ఏడుస్తూ చెబుతాడు. అయితే మన చట్టం గుడ్డిది కాబట్టి మన చట్టానికి కేవలం సాక్ష్యాలు మాత్రమే కావాలి. కాబట్టి ఆ సాక్ష్యాలు ఆ సాక్ష్యాల ప్రకారం నేనే దోషిని కాబట్టి ఈ కేసులో తప్పకుండా నాకు ఉరి శిక్ష విధిస్తారు అని ఏడుస్తూ వెంకట్ తన భార్యను కౌగిలించుకుని చెబుతూ ఉంటాడు. అలాగే నేను ఈ తప్పు చేయలేదు, దయచేసి నన్ను నమ్ము అని వేడుకుంటూ ఉంటాడు. కోర్టులో భగవద్గీత మీద ప్రమాణం చేసి ఏం జరిగిందో చెప్పమని అడుగుతారు కదా, నేను నిజంగా నా అంతరాత్మ మీద ప్రమాణం చేసి చెబుతున్నాను, నేను ఈ హత్య చేయలేదు, నన్ను ఈ కేసులో అనవసరంగా వినోద్ ఇరికించాడని నేను నిర్దోషిని అని ఏడుస్తూ అంటాడు. ఈ విధంగా చెప్పి అతను బోరున విలపిస్తూ ఉండగా తలుపు వద్ద నిలబడి ఉన్న గార్డులు కూడా అతను చెప్పే మాటలు విని ఏడుస్తూ ఉంటారు.
ఇక ఆఫీస్ గదిలో కూర్చుని అతను చెప్పిన మాటలన్నీ విన్న జైలర్తో పాటు సెక్యూరిటీ సిబ్బంది కూడా ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే అతని బాధ, అతని ఆవేదన విని వారందరి హృదయం కూడా ఎంతగానో బాధపడుతుంది. ఇక ఆ రోజు రాత్రంతా కూడా ఆ భార్య భర్తలు ఇద్దరు కూడా ఏడుస్తూనే ఒకరి ఓడిలో ఒకరు పడుకుని ఉంటారు. ఇక మరుసటి రోజు ఉదయం మొదలైన వెంటనే ఆ గదిలోకి జైలర్తో తో పాటు సెక్యూరిటీ సిబ్బంది కూడా వస్తారు. ఇక జైలర్ గదిలోకి వచ్చిన వెంటనే వెంకట్, నువ్వు నిజంగా ఈ కేసులో నిర్దోషివని నాకు తెలియదు, అయినా కూడా నీకు ఈ కేసులో మరణ శిక్ష విధించబడింది, నిజంగా I am sorry అని అంటాడు. ఇక ఆ తర్వాత గదిలో ఉన్న అతని భార్య కూడా కన్నీళ్లు పెట్టడం మొదలు పెడుతుంది. నా భర్తను ఎలాగైనా కాపాడమని వేడుకుంటుంది. ఎందుకంటే నిజానికి నా భర్త అమాయకుడు, ఆయన ఈ హత్య చేయలేదు అని ఆమె బోరున విలిపిస్తుంది. ఆ తర్వాత తన భర్త కాలును పట్టుకుని చివరిసారిగా అతని ఆశీర్వాదాలు తీసుకుంటుంది. ఇక ఆ తర్వాత వెంకట ఆమెను ప్రేమగా పైకి లేపి మరొక జన్మ అంటూ ఉంటే ఆ జన్మలో కూడా నీతోనే మళ్లీ నేను కలిసి జీవిస్తానని చెబుతాడు. అయితే ఈరోజే నా చివరి సమయం కాబట్టి నన్ను పూర్తిగా మర్చిపోయి నువ్వు సంతోషంగా ఉండాలని ఆమెకు చెబుతాడు. ఆ తర్వాత అతని భార్య కూడా చాలా దీనంగా ఏడుస్తూ అతని వైపు చూస్తుంది. ఇక అతను కూడా తన భార్య వెళుతున్న వైపే చూస్తూ ఉంటాడు. అయితే దూరంగా వెళ్లిపోతున్న అతని భార్య మళ్లీ వెనక్కి వచ్చి మరొకసారి అతన్ని గట్టిగా హత్తుకుంటుంది. మళ్లీ ఏడవటం మొదలు పెడుతుంది. ఇక ఇద్దరిని చూసి జైల్లో ఉన్న జైలర్తో పాటు సెక్యూరిటీ సిబ్బంది కూడా ఎంతగానో బాధపడతారు. ఇక ఆ తర్వాత జైలర్ ఏమని నిర్ణయించుకుంటాడు అంటే ఏదో విధంగా వెంకట్ను కాపాడాలని అనుకుంటాడు. ఇక ఆ తర్వాత అతని దగ్గర ఉన్న ఆడియోను సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తాడు. ఇక కొద్దిసేపటికే ఆడియో అనేది వైరల్గా మారుతుంది. ఇక ఆడియోని విన్న చాలా మంది నెటిజన్లు ఖచ్చితంగా వెంకట్ ఈ హత్య చేయలేదని నమ్మటంతో హస్టాగ్ జస్టిస్ ఫర్ వెంకట్ అని షేర్ చేయడం మొదలు పెడతారు. ఇక ఆ షేర్ అనేది జడ్జి వరకు చేరటంతో ఆయన కూడా ఈ కేసు గురించి మరొకసారి పూర్తి నిజ నిజాలు తెలుసుకోమని పోలీసులను ఆదేశిస్తాడు. ఆ తర్వాత వెంకట్ దగ్గర నుండి అతని భార్య ఇంటికి వెళ్లిపోయి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే మూడో రోజే అతన్ని ఉరి తీయాల్సిన సమయం అనేది ఉంది. ఆ విధంగా మూడో రోజు కూడా మొదలవుతుంది. అయితే ఆ రోజే ఉదయం కోర్టు ఏమైనా తీర్పు ఇస్తుంది అంటే ఆ కేసులో వెంకట్ నిర్దోషి అని, ఎందుకంటే ఆ అమ్మాయిని చంపింది వెంకట్ కాదు వినోద్ అని పోలీసులు కనిపెడతారు. కాబట్టి ఈ కేసులో తన స్నేహితుడిని అన్యాయంగా ఇరికించి ఒక అమాయకురాలని అత్యాచారం చేసి దారుణంగా హత్యకు చేశాడని వినోద్కు ఉరి శిక్ష కూడా విధిస్తారు. దాంతో వెంకట్ ఈ కేసు నుండి నిర్దోషిగా బయటకు విడుదల అవుతాడు.
ఇక ఎప్పుడైతే తన భర్త నిర్దోషిగా విడుదల అయ్యాడు అనే విషయం తన భార్యకు తెలుస్తుందో ఆమె సంతోషానికి అవధులు అనేవి లేవు. ఇద్దరూ ఎంతో సంతోషంగా ఉంటారు. ఇక తన స్నేహితుడికి ద్రోహం చేయడం మాత్రమే కాకుండా ఒక అమ్మాయిని హత్య చేసిన పాపానికి వినోద్ అరెస్టుకు గురయ్యి ప్రతిఫలంగా ఉరి శిక్షను కూడా అనుభవిస్తాడు. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం ఎదుటి వారికి చెడు చేస్తే మనకు కూడా ఆ చెడు ఫలితమే వెనక్కి వస్తుంది అంటారు కదా. ఏ విధంగా అయితే చెడపకురా చెడేవు అనే విధంగా మీరు కూడా ఎవరితో అయినా చెడు చేస్తే ఆ చెడు ఫలితం అనేది మీకు కూడా జరుగుతుంది. మీరు ఎవరికైనా మంచి చేస్తే మీకు కూడా మంచి అనేది తప్పకుండా జరుగుతుంది. ఈ కథ ద్వారా ఈ విషయం మీకు కూడా అర్థమైందని భావిస్తున్నాను. మరి ఫ్రెండ్స్, వెంకట్ మరియు వినోద్ జీవితంలో జరిగిన ఈ సంఘటన గురించి తెలుసుకున్న తర్వాత మీకేమనిపిస్తుంది? వెంకట్ విడుదలైనందుకు మీకు కూడా సంతోషం అనిపించిందా? ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ కథ చెప్పడం వెనుక ఉన్న ఉద్దేశం ఎవరినీ బాధ పెట్టడమో ఎవరి మనోభావాలను నొప్పించడానికో కాదు, సమాజంలో ఇటువంటి సంఘటనలు కూడా జరుగుతున్నాయనే విషయాన్ని మీకు కూడా తెలియజేయడానికి మాత్రమే. ఎంతటి ప్రాణ స్నేహితులైనా సరే ఇటువంటి సంఘటనలు ఇటువంటివి జరిగే అవకాశం ఉందని మీకు కూడా అర్థమైంది కదా. కాబట్టి ఇక మీదట వెంకట్ తన భార్య పిల్లలతో సంతోషంగా కలిసి జీవించాలని మీరు కూడా కోరుకుంటూ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త కథతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.